తెలివితేటలతో, మీ సమయస్ఫూర్తితో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం, కుటుంబ సమస్యల్లో మాత్రం కీలకమైన నిర్ణయాలు తీసుకోవటం మీనరాశి వాళ్ళకి చాలా అవసరం. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే మంగళవారం కాబట్టి ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం భౌమాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకొని పని మీద బయటికి వెళ్ళాలి. ఓం అం అంగారకాయ నమః, ఓం భౌమాయ నమః ఈ రెండు మంత్రాలు 21 సార్లు చప్పున చదువుకొని వెళితే అన్ని రకాలుగా అనుకూల ఫలితాలు వస్తే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. కుజహోర ఉన్న సమయంలో gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి వినియోగించుకోవటానికి అనుకూలం. అడ్వెంచరస్ పనులు, సాహసోపేతమైన పనులు చేయటానికి కుజహోర మంచిది. అలాగే కుజహోర ఉన్న సమయంలో ఎవరైనా సరే